హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనకైతే ఈ బ్లౌజు సంబంధించిన కటింగ్ వీడియో అయితే మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ అయింది ఫ్రెండ్స్, ఈ వీడియో కంటే ముందు. సో చూడండి ఎంత సూపర్గా వచ్చింది. ఇలాగ అన్నీ కూడా మనం పంపకం చేసుకొని ఇంకా ఉక్సులు కాజాలు పోసుకుంటే సరిపోతుందండి. చాలా చక్కని ఫిట్టింగ్ వచ్చింది కదండి. సో మనమైతే కటింగ్ అంతే సూపర్గా అది బ్లౌజ్తో కట్ చేసాము. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియో చూసేద్దాం. ఇందులో కొన్ని టిప్స్ ఉన్నాయండి, మీరు గుర్తుపట్టి వీటిని ఫాలో కావండి. మీకు అవసరం వచ్చిన కాడ ఉపయోగించుకోవచ్చు. చాలా చక్కని ఐడియాస్ అండి. చూడండి, ఇలాగా మంచిగా నీట్గా మనం ఏదన్నా ఉంటే ఇలాగా నీట్గా చేయాలండి. పువ్వు కొంచెం పైకి వచ్చింది, దాన్ని నీట్గా కట్ చేసుకోవాలి ఈ విధంగా. చూడండి ఫ్రెండ్స్, మనం డాట్స్ అన్నీ కూడా ఫస్ట్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. చూడండి, ముందు పాటుకు డాట్స్ అన్నీ కూడా నేనైతే పెట్టడానికి రెడీ చేసేస్తున్నాను. రెడీ చేశాను. 4 డాట్స్ అయితే వేస్తానండి, చాలా చక్కగా ఉంటాయి. చూడండి, ఇలాగా నీట్గా అన్నీ కూడా నాకు కుట్టంగా కుట్టంగా అలవాటు అయిపోయిందండి. ఇంకెంత పెడితే డాటు ఎంతవరకు వస్తుంది అనేది మీకు కూడా అలవాటు అవుతుందండి. చాలా పర్ఫెక్ట్గా గుర్తుంటుంది మీకు. ఆది బ్లౌజ్తో కొలత లేకుండానే మీరు కూడా డాట్స్ అనేవి కంప్లీట్ చేసేస్తారు. సో స్టార్టింగ్ కొలత కొద్ది వేయండి, చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే సూపర్గా మీకు కూడా చక్కగా చేయగలుగుతారు కొలత లేకుండానే డాట్స్కు. చూడండి, నేను అన్నీ కూడా పెట్టేస్తాను. ఇప్పుడు మనం చూడండి, ఇక్కడ చూడండి, మనమైతే కట్ చేసిన వాటి ఉన్నాయి కదా, ఇక్కడ సింబల్స్ అటు ఇటు కట్టింగ్ ఉంటాయి కాబట్టి మనం చక్కగా వాటిని సెంటర్ పాయింట్ తీసుకొని ఇంకా షోల్డర్ కుట్టేసుకుంటే సరిపోతుందండి. మనం ప్రత్యేకించి సైజ్ ఇక్కడ కిందికి మీదికి జరుపుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే మనకు కట్ చేసిన డాట్స్ అవి ఉంటాయి కదా కట్టింగ్స్. ఇగో ఇలాగా చూడండి, ఇలాగా దాన్ని సెంటర్ చేసుకుని మడతేసుకుని ఇలాగా కుట్టేసుకోవాలండి షోల్డర్ కుట్టు. చూడండి, చక్కగా డాట్స్ అన్నీ కూడా కంప్లీట్ అయినాయి, షోల్డర్ కుట్టు కూడా కంప్లీట్ అయింది. ఇక్కడ మనం చేయవలసింది ఏముంది, షేప్ బెల్ట్. చూడండి, షేప్ బెల్ట్ చూడండి, ఈ క్లాత్ మనకి ఎక్కడ వెళ్ళింది, మనది నార్మల్ జాకెట్ కాబట్టి క్రాస్ కటింగ్ కాదు కాబట్టి మనం ముందు కప్పు కట్ చేసినప్పుడు షేప్ బెల్ట్ తీసుకున్నప్పుడు ఉంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ అండి ఇది. దీంట్లోనే మనం షేప్ బెల్ట్ సూపర్గా తీసుకోవచ్చు అండి, ఎందుకంటే సరిపోయేంత అవైలబుల్ ఉంది కదా, అందుకోసమని. చూడండి, ఇలాగా నీట్గా రెడీ చేసుకోవాలి. షేప్ బెల్ట్ ఇంత తీసుకుంటే సరిపోతుందండి. చూడు, మనం ఇక్కడ లోపల ఒక క్లాత్ పీస్ వేయాలి కదా, రెండింటికి వేయాలి కాబట్టి మనకు ఎక్స్ట్రా క్లాత్ ఒక దాంట్లో ఉన్నాయి కదా, వాటిని షేప్ బెల్ట్ ఆకారం షేప్ తీసుకొని చూడండి, అవి లెంత్ అయితే తక్కువ ఉంది, దానికి నేను వేరే పీస్ని అయితే జాయింట్ చేస్తున్నాను.
దారం ఊడిపోతే టాస్క్ అనిపిస్తుందండి, కుట్టేటప్పుడు షివర్ వస్తుంది. కానీ ఓపిక కొద్ది చేసుకోవాలండి. ఇలాగ పొడుగున్నాయి కాబట్టి వాటిని పొడుగు తక్కువ ఉంది కాబట్టి వాటిని సేమ్ పొడవు చేసుకోవాలి కదా మన షేప్ బెల్ట్కు. ఇలాగా సరిపోయేంత రెడీ చేసుకొని ఇంకా ఇలాగ రైట్ ఒకటి సేమ్ పేస్లో రైట్ ఒకటి లెఫ్ట్ ఒకటి వేసుకోవడానికి ఇలాగ వేసుకోవాలండి. మనం ఇంకో పీసు కూడా సేమ్ పొడవు చేసుకోవాలి కదా, అందుకోసమని దాన్ని కూడా ఇంకొక ముక్క అతుకుతున్నానండి ఇలాగా. చూడండి, మనం పని ఎంత సూపర్గా చేస్తే మనకంత సూపర్గా వస్తుందండి. ఇప్పుడు మనం లెఫ్ట్ కోట్ వేసేస్తున్నాం కదా. చూడండి, షేప్ బెల్ట్ అయితే రెడీ చేసేసాం. ఇలాగ రెడీ అయిన షేప్ బెల్ట్ను ఇలాగ సాఫ్గా అనుకొని ఏమన్నా ఎగుడు దిగుడు ఉన్నాయా చూసుకోవాలి. సో చక్కగా ఉన్నాయి కదా. ఇప్పుడు మనం ముందు పార్ట్కి అయితే షేప్ బెల్ట్ అతికిద్దాం. చూడండి ఇలాగా. ఇప్పుడు చూడండి, డాట్స్ మలుస్తున్నాను చూసారు కదండి. ఇలాగ నీట్గా కుట్టుకుంటూ రావాలండి. ఫ్రెండ్స్ చూడండి, ముందు కప్పు నేను ఆది బ్లౌజ్తో సమానం ఉందా లేదా అని చూశాను. ఎక్కువ ఉంటే ఇప్పుడు మన సెకండ్ కుట్టు వేసేటప్పుడు షేప్ బెల్ట్లో కొంచెం ఎక్కువ పట్టేస్తే ఆ ఎక్కువ ఉన్న భాగం అనేది అందులో కలిసిపోతుంది. మనకు ఆడికాడికే ఉంది కాబట్టి మనం షేప్ బెల్ట్కు రెండు కుట్టు వేసేటప్పుడు ఈక్వల్గా ఇదివరకు వేసిన కుట్లు వేసుకుంటేనే సరిపోతుందండి. చూడండి, ఇక్కడ నేనైతే డాట్ మలిసాను కదా, చూడండి చాలా సూపర్గా కోపుగా ఉంటుందండి అలా మలవడం వల్ల, లేకపోతే పట్టేసినట్టు అలా ఉంటుందండి. ఇలా సైడ్కి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండో కుట్టు కూడా వేసేస్తాను. చూడండి, రెండో కుట్టు కూడా వేసేస్తున్నాను. ఇలాగా నేను ఇదివరకు వేసిన కుట్టులోనే వేసుకుంటూ రావాలండి. ఎందుకంటే ముందు కప్పు కొంచెం పెరిగి ఉంటే నేనైతే కొంచెం కుట్టు ఎక్కువ పట్టుకొచ్చేదాన్ని. మనకు లేదు, అవసరం లేదు, ఆడికి ఆడికే వచ్చింది కాబట్టి ఎక్కువ రాదండి. సమ్ మన డౌట్కు క్లారిఫికేషన్ కోసం నేనైతే ముందు కప్పు కొలుస్తానండి. చూడండి, అన్నీ కూడా రెండు రెండు కుట్లు, ఫస్ట్ కుట్టు వేసినాక సెకండ్ కుట్టు కూడా వేసేసుకోవాలి. సో నాకైతే కస్టమర్ వచ్చారండి, వాళ్ళకు కావాల్సింది ఇచ్చినాను, చేంజ్ కూడా ఇవ్వాలి కదా, ఇచ్చినాను. చూడండి, ఇప్పుడు మనకు కాజాపట్టి చూడండి, తిరమర నుంచెల్లే మనం వేసుకోవాలండి. ఇలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ తీసేసుకొని ఈ విధంగా వెనుకకు కొంచెం క్లాత్ మలవాలండి.
చూడండి, ఇలాగా మనం సీదాకు ఈ విధంగా మలుసుకొని మళ్ళా కుట్టు పెట్టుకుంటా రావాలండి. చూడండి, ఇలాగా నీట్గా కుట్టుకుంటూ రావాలండి. ఇక్కడ మలిసేది సీదా మలుసుకోవాలండి. ఫస్ట్ మనం కుట్టేసిన ఆ ప్లస్ మీదకి వెళ్ళి రావాలి, అటు దాటి ఇటు దాటి రాకూడదు. చూడండి, పైనుంచి కూడా ఇంకో కుట్టు కూడా ఇలాగా వేసుకోవాలి. స్టిఫ్గా ఉంటుందండి ఉక్సుల కాజా పట్టి. మనం ఏంటి కాజా పట్టి వేయడం అయిపోయింది. ఇప్పుడు ఉక్సుల పట్టి కూడా వేసుకోవాలి. చూడండి, ఇలాగా ఎక్కువ ఉన్న క్లాత్ కట్ చేసుకొని కొంచెం అటు మలుసుకొని ఇలా వేసుకోవాలండి. సో నాకైతే ఫోన్ వచ్చిందండి, ఇంకా పక్క పెట్టేశాను. ఎవరా అని చూసి చాలా ఇంకా వాంటెడ్ అయితేనే మనమైతే లిఫ్ట్ చేసుకోవాలి, ఎందుకంటే చాలా పని మీద ఉన్నప్పుడు టైం వేస్ట్ చేసుకోవద్దు కదా. ఇలాగా చూడండి, ఇప్పుడు మనమైతే ఉక్సు పట్టిని లోపల దిక్కు మలిసి ఈ విధంగా కుట్టేసుకుంటున్నాం. చూడండి, ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ముందర కోపుగా ఎలా వచ్చింది, సూపర్గా వచ్చినాయి కదా. షేప్ బెల్ట్, ఉక్సుల పట్టి, కాజా పట్టి అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం గల్లకు సంబంధించిన ఇగో బెల్ట్ అయితే వేసుకోవాలండి. ఇగో చూడండి, ఇలాగా నీట్గా సెట్ చేసుకున్నాను. ఇప్పుడు నేనైతే కొలుస్తున్నానండి, ఎందుకంటే మన ఎక్కువ తక్కువ వచ్చిందా అనేది చూస్తున్నాను. ఈక్వల్గా వస్తే నో ప్రాబ్లం, ఏమన్నా ఎక్కువ తక్కువ వస్తే కూడా ఇప్పుడు సెట్ చేసుకోవచ్చు. మనం గల్ల పీస్ వేస్తాం కదా, అప్పుడు సెట్ చేసుకోవచ్చు. తక్కువ ఉందండి నాకు ఇక్కడ, నేను ఇక్కడ ఒక రౌండ్ తిప్పేస్తాను చక్కగా నీట్గా. ఇలా చేసుకోవచ్చండి, ఇప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు. ఇలాగా రెండు పీసుల దగ్గర బట్టి తక్కువ ఉన్నది కాబట్టి నీకు బ్యాక్ ఫ్రంట్ రెండు దిక్కులో తక్కువ వచ్చిందండి. ఇలాగ నీట్గా రౌండ్ చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదండి. సో మీకు మళ్ళీ కట్ చేసేటప్పుడు మళ్ళీ ఎటన్నా క్రాస్ పోతుందో అటు పోతుందో ఇటు పోతుందో అన్న డౌట్ కూడా ఉంటుంది. అట్లాంటప్పుడు మీరు గల్ల కట్ చేసేటప్పుడే బరాబరి కట్ చేసుకోండి. నేను కొంచెం ఎందుకు ఎక్కువ అని చెప్పి కొంచెం తక్కువ తీసాను. నేను తీసేటప్పుడే అనుకున్నాను తక్కువ అయితే కావచ్చు అని. అలాగా బరాబరి అంటే ఇంకా మనం ఏడికైతే పెడతాం వాడికి బరాబరి ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. యాజ్ it ఈజ్గా వస్తుందండి, నో ప్రాబ్లం. నేను ఎందుకు ఎక్కువ అవుతుంది కావచ్చు అని చెప్పి ఇంకేదో అనుకున్నాను, ఆ తక్కువ అవుతుంది అనుకున్నాను, బరోబరు తక్కువ అయింది. ఇప్పుడు కూడా కట్ చేశాను, సూపర్గా వస్తుందండి, నో ప్రాబ్లం. చూడండి, ఇప్పుడు మనం గల్లకేసే పీస్కు మనం గల్ల కట్ చేసినప్పుడు ఉంది కదండి, ఆ పీస్లోనే క్రాస్గా తీసానండి ఇవన్నీ. ఇప్పుడు అవన్నీ కూడా జాయింట్ చేస్తున్నాం కదా.
ఇలాగ నీట్గా జాయింట్ చేసుకోవాలండి. చాలా చక్కని ఫిట్టింగ్ అయితే వస్తుందండి. మీరైతే ఎటువంటి టెన్షన్ పెట్టుకోవద్దు, సూపర్గా వస్తుంది వర్క్. నిదానంగా మీరు ట్రై చేస్తూనే ఉండండి. ఏది ఇలా చూడంగానే అలాగా రాదండి, నేనైతే అనుభవంతో చెప్తున్నాను. నో ప్రాబ్లం, వచ్చుడు మాత్రం గ్యారంటీ. చేస్తూ చేస్తూ ఉండండి. ఇగో ఈ విధంగా వేసుకుంటూ రావాలండి గల్ల పీసు. చూడండి, ఇలాగ నీట్గా వేసుకుంటూ రావాలండి. ఇది ఒక్కసారి చూడండి, నేను గల్ల పీసు వేసేటప్పుడు ఎవరికైనా కొంచెం చేంజ్ అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఊకే రాదండి అలాగా. నేను ఇప్పుడు చెప్తాను చూడండి. ఇలాగా మొత్తం కుట్టినాక ఇలా చూస్తానండి. ఒక్కొక్క కాడ ఎక్కువ, ఒక్కొక్క కాడ తక్కువ పడే ప్రపోజల్ ఇలాగా చూడండి. అక్కడ తక్కువ పడ్డది కాబట్టి నేను మళ్ళీ సెట్ చేస్తున్నాను వెనక సీరు కుట్టుతోటి. ఇలాగ సెట్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మనం గల్ల కుట్టు కంప్లీట్ అయినాక ఇలాగా సీదా వేసుకుని చూడాలండి, ఎక్కడ తక్కువ ఎక్కువ వచ్చిందా అనేది. బరాబర్ వస్తే నో ప్రాబ్లం, తక్కువ వచ్చిన కాడ ఇలాగ చూసుకొని కుట్టేసుకుంటే సరిపోతుందండి. చూడండి, నేనైతే ఇలాగా కార్డ్స్ అనేది ఇస్తున్నాను. ఎందుకంటే మనం గల్ల పీసు మళ్ళీ వెనుకకు మలిపి కుట్టేటప్పుడు కానీ పంపకం చేసేటప్పుడు కానీ చాలా బాగా కుదిరిచ్చి ఉంటుందండి, కుదురుగా కూర్చుంటుంది మంచిగా నీట్గా. అందుకని ఇలాగా కార్డ్స్ అనేటివి ఇచ్చుకోవాలండి, చాలా నీట్గా వస్తుంది. రౌండ్ తిరిగే చోట్లల్లా కార్డ్స్ ఇవ్వాలండి ఇలాగా. చూడండి, నేనైతే పైనుంచి వెళ్ళి వేసుకొస్తున్నాను కుట్టు. చూడండి, నా సెల్లో ఫోటో అయితే శివయ్య. చూడండి, ఈ విధంగా నీట్గా వేసుకుంటూ రావాలండి. పైనుంచి నీట్గా కుట్టుకుంటూ రావాలండి. చూడండి, మనమైతే ఇక్కడ క్లాత్ స్టార్టింగ్ అయితే ఎంతైతే మలుపుకుంటూ వస్తున్నామో అంతే మోతాదులో మలుపుకుంటూ రావాలండి. చూడండి, నేనైతే వీడియో తీసే విధానం మీరు చూస్తేనైతే ఆశ్చర్యపోతారు. నేను ఒక షార్ట్లోనైతే పెట్టాను. నాకైతే ట్రైప్యాడ్ ఇరిగింది కదా, నేనైతే ట్రైప్యాడ్ కొనుక్కరాలి కానీ వేరే ఆల్టరేషన్ చేసి పైన చేశానండి. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలండి. చూడండి, ఇలాగా నీట్గా కుట్టుకుంటూ రావాలండి. చాలా చక్కని ఇంకా వర్క్లో మనకైతే ఎటువంటి ఆబ్జెక్షన్ చేసే అవసరం ఉండదండి ఎవరు కూడా. గొర్రెలు పోతున్నాయండి షాప్ పక్క నుంచి వెళ్ళే తవ్వ కదా, అందుకని వాళ్ళైతే వాటిని దమాయించుతారు. చూడండి, ఇలాగా నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ అతకాలి. హ్యాండ్స్ కొంచెం తక్కువ పడుతుందండి. నేనైతే పీసులు జాయింట్ చేస్తున్నాను
చూడండి, పీసులు అయితే మనం జాయింట్ చేసుకోవాలి కాబట్టి ఈ విధంగా నీట్గా అతకాలండి.
మనం కట్ చేసుకున్నాం కదా, జాయింట్ చేసేటి ఈ విధంగా అతకాలి.
కొంచెం సాఫ్గా అనాలండి. ఇలాగా పైనుంచి కూడా ఇంకో కుట్టు వేసుకోవాలండి. ఇలాగా చూడండి, ఇలాగా కిందికి వెళ్ళి కూడా ఇంకో పీస్ వేసి ఈ విధంగా కంప్లీట్ చేసుకోవాలండి. దీన్ని కూడా యాజ్ it ఈస్గా సేమ్ పైనుంచి ఇంకో కుట్టు కొడితే వేసుకోవాలండి. ఫ్రెండ్స్, నేను ఇంకో హ్యాండ్స్ కూడా ఇదే వర్క్ చేస్తాను కాబట్టి మీతోనైతే ఒక విషయం చెప్తానండి. సో మీరు ఈ టైలరింగే కానీ లేకపోతే ఇంకేదన్నా వర్క్ ఇంటి దగ్గరలో చేసుకోవాలి, దానికి ఆర్థికంగా అవైలబుల్ కావాలి అని అంటే మనకు ఒకవేళ ఏడ దొరకనప్పుడు మనకు బయట ఇంట్రెస్ట్ ఇప్పుడు 2 రూపాయలు అయితే నడుస్తుంది కదా ఫ్రెండ్స్. సో ఇలాంటి మూమెంట్లో కూడా ఒక్కోసారి 2 రూపాయల వడ్డీ కూడా దొరకని సందర్భాలు కూడా ఉంటాయండి. ఎందుకంటే మేము కూడా ఫేస్ చేస్తాము. ఇంకా మనకైతే బ్యాంకులో ఒకసారి అడిగి చూడండి, ముద్ర లోన్లు అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. లక్ష నుండి 50,000 నుండి లక్ష వరకు ఇస్తారండి. సో ఏదన్నా యాక్టివిటీ చేసుకోవాలి అనుకుంటే మిషన్ కుట్టుడే కానీ, ఫాల్స్, చీరలు, ఇంకా లంగాలు, లేకపోతే చిన్న కిరాణా షాప్, ఏదో ఒక వర్క్ చేసుకోవాలని ఆలోచన ఉంటే ఇంకా గ్రూపులలో కూడా ఇస్తారండి. మనకు ఎస్హెచ్జి గ్రూపులను ఉంటాయి కదా, దాంట్లో అయినా తీసుకొచ్చి ఏదో ఒక దాంట్లో తీసుకొని అవైలబుల్గా చేసుకోవాలని ఆలోచన ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. మీకు వచ్చిన వర్క్ మీకు ఏదైతే సేల్ అవుతుందో ఆ విధానాన్ని ఒక పనిగా పెట్టుకొని చక్కగా వర్క్ చేసుకోవచ్చండి. సో ముద్రలోనైతే నేనైతే తీసుకున్నాను కాబట్టి నేనైతే నెల నెల కడుతున్నాను కాబట్టి నేను చెప్తున్నానండి. ముద్ర లోను మీ ఇంట్రెస్ట్ అయితే రూపాయి పడుతుందంట. కాబట్టి నేనైతే తీసుకొని ఆల్రెడీ నేను చిన్న షాప్ అయితే రన్ చేసుకుంటున్నానండి. దాంట్లోనే మిషన్ కుట్టుడు కూడా చేసుకుంటున్నాను. మీరు కూడా యాక్టివిటీ ఇంకేదో ఇంకో చేసుకోవాలి, ఇంకోటి ఇంకోటి అన్నట్టుగా ఆలోచన ఉంటే మీరు కూడా మీ దగ్గరలో ఉన్న బ్యాంకుని మేనేజర్ గారిని అడిగి మీరైతే లబ్ధి పొందొచ్చండి మీరు కూడా. సో కట్టడం మాత్రం పర్ఫెక్ట్గా మంత్లీ మంత్లీ కట్టుకోవాలి. చూడండి, ఆ హ్యాండ్స్ కూడా ఈ విధంగా అన్నీ కూడా మనమైతే హ్యాండ్స్ వేసేస్తున్నాం కదా. చూడండి ఇలా నీట్గా ఇక్కడ చూడండి, ఈ షోల్డర్ కుట్టు కాడికి మనం కట్ చేసిన కటింగ్ అనేది గుర్తు పెట్టుకున్నాం కదా కట్ చేసేటప్పుడు, అదిని సెంటర్ పాయింట్ వచ్చేలా చూసుకోవాలండి. పైనుంచి కూడా ఇంకో కుట్టు వేసుకోవాలి. సేమ్ పాత మనం ఫస్ట్ వేసిన కుట్టులోనే వచ్చేలా చూసుకోవాలి. ఫస్ట్ కుట్టు బరాబర్ వేసుకుంటేనే ఫస్ట్ వేసిన కుట్టులో మళ్ళీ కుట్టేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా బందోబస్తు ఉంటుందండి. దార పట్టు ఎక్కువ ఉంటుందండి కుట్టుకు. చూడండి ఇలాగా నీట్గా కుట్టుకోవాలండి. సో ఇప్పుడు నేను హ్యాండ్స్కు కూర కుడుతున్నానండి. మనం పంపకానికి పట్టి మలుసుకుంటాం కదా, ఫస్ట్ కూర కుట్టుకోవాలి ఇలాగా. చూడండి, పంపకానికి పట్టి నేనైతే మలిసేస్తున్నాను. ఇంచు కంటే కొంచెం తక్కువేనండి, పెద్దగా ఏం లేదు, సరిపోతుంది అన్నారు వాళ్ళు కూడా. ఆది బ్లౌజ్కున్నంత చూశాను, అంతే ఈక్వల్గా పెట్టాను నేను కూడా. చూడండి ఈ విధంగా ఇంకో హ్యాండ్ కూడా మనమైతే కూర కుట్టి ఈ విధంగా కూర కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలాగా పట్టి మలసి దాని మీదకి వెళ్ళి లూజు కుట్టేనండి వేసుకోవాల్సింది పైనుంచి, ఎందుకంటే మనం పంపకం చేసినాక ఇప్పేస్తాం కదా మళ్ళీ, అందుకోసం అని చెప్పి లూజు కుట్టే వేసుకోవాలి. అంతా కూడా నీట్గా వచ్చేలా చూసుకోవాలండి. ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలండి. సో నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. నాకైతే 105 సబ్స్క్రైబర్స్ వచ్చారండి. సో ఇంకా నాకు మీ ఆదరణ అభిమానంతో సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపించాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, మనమైతే పంపకం పట్టి వేయాలి కదా బ్యాక్ పార్ట్కు, అది రెడీ చేస్తున్నానండి. ఇంచు పావు ఉన్నాయేం కాదు, ఇంచున్నర ఉన్నాయేం కాదండి, సరిపోతుంది. చూడండి, ఒక సైడ్ అయితే ఇలాగ కూర కుట్టుకోవాలండి. ఇలా కూర సైడ్ అంతా కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. సో ఈ పట్టిని ఇప్పుడు మనం బ్లౌజ్కు బ్యాక్ సైడ్ ఇలా వేసుకోవాలండి. చూడండి, ఇలా నీట్గా వేసుకోవాలండి. ఇక్కడ డాట్ ఉన్న కాడైతే చిన్న ఫిల్ పెట్టుకోవాలండి. ఇలాగా కుచ్చు ఇలా పెట్టుకోవాలండి. ఇక్కడ ఇంకో డాట్ ఉంది కదా, అక్కడ కూడా ఇంకో చిన్నగా కుచ్చు అయితే పెట్టేస్తున్నాను. ఇలా తీసినాక ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకొని ఇప్పుడు పైనుంచి కూడా ఇంకో కుట్టు వేసుకోవాలండి. ఇలా నీట్గా వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే జాయింట్ చేసేద్దాం. చూడండి, నేను వేసే కుట్టు అయితే మనం రెండు పార్ట్లు జాయింట్ చేస్తాం కదండి, అప్పుడు అయితే ఒక దిక్కు పెరిగి వచ్చిందండి, కొంచెం అంత పెరిగి ఉన్నది కాబట్టి నేను ఇక్కడైతే హ్యాండ్స్ కాడ ఒక కుట్టు హ్యాండ్ జాయింట్ చేసాను కదా, ఆడ ఒక కుట్టు అయితే సెట్ చేశాను. ఎందుకంటే ఇటు దిక్కేనండి తక్కువ ఉంటుంది, మనకు చూస్తే తెలుస్తుంది. మనం అక్కడ నుంచి లెక్క రాక ఈక్వల్గా కుట్టేసుకొస్తే ఈక్వల్గానే ఉంటుంది. కొంచెం తక్కువ పడ్డట్టుంది కాబట్టి అది కొంచెం పెరిగి వచ్చింది కాబట్టి దానికి ఆ తగ్గట్టు సరిపోయేంత కుట్టు అయితే వేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఇలాగ ఇంకో చేతి కూడా అలాగనే అయిందండి. కాబట్టి రెండు దిక్కుల చిన్నగా కుట్టు అయితే పెట్టడం జరిగింది. సో ఇంకా అలా వేయడం వల్ల రెండు కలిపి మనం జాయింట్ చేసేటప్పుడు చక్కగా నీట్గా ఉంటుందండి. చూడండి, రెండు జాయింట్ చేసాం కదా, back part front part side జాయింట్లు ఇలాగా కుట్లు చూడండి, మన హ్యాండ్స్ అతికిన రెండు కుట్లు ఈక్వల్గా వచ్చేలా చూసుకోవాలి, ప్లస్ పాయింట్. చూడండి, ఈ విధంగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి.
తక్కువ వచ్చిన దాన్ని కుట్టు పెట్టి సవరించుకొని మనం జాయింట్లు చేసుకుంటేనే బాగుంటుందండి. బ్లౌజ్ కూడా బెటర్గా వస్తుందండి. అటు హ్యాండ్స్ ఇటు నడుము కింద చూడండి, ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. అక్కడ కట్స్ అయితే ఇస్తున్నాను. కొంచెం ఇక్కడ కూర వచ్చింది కదా, పట్టేసినట్టు ఉంటుంది అని కట్స్ ఇస్తే ఫ్రీ అవుతుందని అలా చేస్తున్నానండి. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుందండి. చూడండి, మనమైతే జాయింట్ చేసినాం కదా, ఇప్పుడు లూజ్ చూస్తున్నానండి. మనం హాదీ బ్లౌజ్ ఉంది కదా, నడుము లూజ్ చూసుకోవడానికి ఇంకా ఆర్మ్ లూజ్ కూడా దాని తగ్గట్టే వేసుకోవాలి. హ్యాండ్స్ లూజ్ చూస్తున్నాను, అక్కడి నుంచి ఇక్కడ స్ట్రేట్గా వచ్చేలా చూస్తున్నానండి. ఇక ఆర్మ్ లూజ్ కూడా చూసుకోవాలండి మీరైతే, ఎందుకంటే వాటి పైన అవగాహన వచ్చినాక ఇంకా కొంచెం చూసినా చూడకపోయినా మీరు లెక్కలోకి వచ్చేస్తారు, లెక్క ప్రకారంగానే కుట్టేస్తారు. ఈ కుట్లు కూడా చూడండి, ఎటు మనం రెండు లూజ్ కుట్లు వేసేటప్పుడు రెండు దిక్కులా ఈక్వల్గా వేయాలండి కుట్లు. ఏ ఒక్క దిక్కు ఎక్కువ పడ్డా కూడా అటు సైడ్ గుంజుద్ది. చూడండి, మొత్తం కూడా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. మళ్ళీ చెక్ చేస్తున్నాను నేనైతే, మనం ఎంత వేసుకున్నాము, ఎంత సరిపోయిందా. ఇంకా లాస్ట్ లూజ్ కుట్టండి, ఇదైతే టైట్ కుట్టండి, ఇంకా సరిపోయేంత కుట్టన్నట్టు.
చూడండి,
ఇలాగా అంతా కూడా నీట్గా కుట్లు పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా చూడండి చీదరంతా కట్ చేసుకోవాలండి నీట్గా. ఈ విధంగా అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలండి. ఇంకో దిక్కు కూడా మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఇది మనమైతే చూసారు కదా, చంక పేలికలు అంటారు కదండి, తక్కువ ఉంటే వేయడం జరిగింది హ్యాండ్స్కి. సో వాటిని అయితే నీట్గా ఇలా కట్ చేసుకొని చూడండి, జాకెట్ ఎంత సూపర్గా ఫినిషింగ్ చేసాము, ఎంత చక్కగా వచ్చింది. ఇంతే నీట్గా రావాలి అంటే మీరు కూడా అంతే నీట్గా కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేయాలండి. సో మనకైతే కస్టమర్ని మెప్పియడమే మన పని, వాళ్ళకు మెచ్చేలా వాళ్ళు మెచ్చేలా కుట్టడమే మన పని. చాలా చక్కని ఫిట్టింగ్ అయితే వచ్చేసింది. ఇంకా బ్లౌజ్కు డోకా లేదండి. ఇంకా ఏం చేయాలి మనం ఇప్పుడైతే పంపకాలు, ఉక్సులు, కాజాలు అయితే కుట్టుకోవాలండి. ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, thank you.